నమస్కారం, నా పేరు గెల్లు రాజేందర్. నా పుట్టిన ఊరు లక్ష్మంకపల్లె, వీణవంక మండలం. నేను బతికేది మాత్రం, నేను ఉండేది మాత్రం స్థానికంగా ఇప్పుడు ఉండేది హైదరాబాదు. ఒకటి నరసింగపురం ప్రజలకు కానీ, వీణవంక మండలం ప్రజలకు కానీ, నిన్న కౌశిక్ రెడ్డి గారు అనేక బెదిరింపులకు పోలీసులను కూడా గౌరవించకుండా ఈయనేదో ఈయనిచ్చిన ఉద్యోగం అన్నట్టుగా, ఈయన వీళ్ళ అయ్య ఇచ్చిన ఉద్యోగం లాగా, ఈయన నడుక్కుంటే కదా ఉద్యోగం ఇచ్చినట్టుగా మాట్లాడతాడు పోలీసు వాళ్ళని. ఖబర్దార్, జాగ్రత్త, 4 ఏళ్ళకు కాదు ఇంకా నువ్వు మర్చిపో ఎమ్మెల్యే అనేది హుజూరాబాద్లో. నీకు దమ్ముంటే నువ్వు చేసిన కేసులు, నువ్వు పెట్టిన కేసులు, నువ్వు చేసిన అరాచకీయం పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని నాడు నువ్వు విప్పు ఉండి నువ్వు ఎన్ని పనులు చేసినవో, నువ్వు ఎంత అరాచకీయం సృష్టించినవో వీణవంక మండలం ప్రజలు, హుజూరాబాద్ ప్రజలకు కూడా అందరికీ తెలుసు నువ్వు ఎంత అరాచకీయం చేసినవో. విప్పి పద అడ్డం పెట్టుకొని నువ్వు ఎన్ని కేసులు పెట్టినావో, ఎవరిని మెసలతో ఎవరిని బెదిరించినవో, నువ్వు పోలీసులను ఏ విధంగా వాడుకున్నావో, నాడు కూడా పోలీసులను వాడుకున్నావు, ఈరోజు పోలీసుల ద్రోహిగా చూపెడుతున్నావు. ఫస్ట్ పోలీసు వాళ్ళు కూడా ఆలోచించాలి, నాడు పోలీసు వాళ్ళు కూడా ఆలోచించాలి. మీ గుండెల మీద చెయ్యేసుకోర్రి, మీరు పెంచిన పాము మిమ్మల్ని కరుతుందని నేను ఆడాడే సిఐ జమ్మికుంట సిఐ రూరల్ సిఐకి చెప్పిన. మీకో రోజు ఈ ఈ ఈ మాటలు మాట్లాడతాడు కౌశిక్ రెడ్డి అని హుజూరాబాదు జమ్మికుంట సిఐకి కిషన్ గారికి చెప్పిన నేను. సార్, మీరు ఇవాళ కౌశిక్ రెడ్డి బలం చూసుకొని బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నదని మీరు ఎగిరి పడుతుర్రు. నన్ను హైదరాబాద్కి గొర్ర గొర్ర గుంజుకపోయారు. నన్ను ఆ రోజు నన్ను గొర్ర గొర్ర హైదరాబాద్కి గుంజుకొచ్చారు. నన్ను ఎన్కౌంటర్ చేస్తా అన్నాడు ఎవరు? Kishan CI, Kishan Jammikunta CI Kishan Reddy Kaushik Reddy బలం చూసుకొని ఏమనుకుంటున్నావురా దొర అంటే వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడతావురా నువ్వు, నువ్వు వాళ్ళ గురించి మాట్లాడతావురా దొర అంటే ఏమనుకుంటున్నావురా? ఆయన వెనుక కేసీఆర్ ఏమనుకుంటున్నావు నువ్వు? వాళ్ళ గవర్నమెంట్ కేటీఆర్ ఉన్నాడు, నువ్వు వాళ్ళనే అంటావురా అని నన్ను ఎన్కౌంటర్ చేస్తా అన్నాడు. కిషన్ అనే సిఐ నన్ను అన్నాడు, ఎన్కౌంటర్ చేస్తా అన్నాడు.
ఇవాళ మీకు పోలీసులకు మిమ్మల్ని అంటే మీకు నాకు బాధ అనిపిస్తాను సార్. దయచేసి డిఎస్పి గారు కానీ ఎస్పీ గారు కానీ కౌశిక్ రెడ్డి మీద ఒక పోలీసు వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తాడు. పోలీసు వాళ్ళు ఆయన అయ్యి ఇచ్చిన ఉద్యోగం కాదు, ఆయన ఇచ్చిన ఉద్యోగం కాదు. ఆయన కేసీఆర్ అన్న బాపు ఉన్నాడు చూడు, కేసీఆర్ బాపు అంటాడు ఆయన్ని. అగో ఆడు ఇచ్చిన ఉద్యోగం కాదు. మీరు కష్టపడి కళ్ళ మీద నీళ్లు చల్లుకొని మీరు కష్టపడి వాళ్ళ అయ్యలు కష్టపడి చదివి ఉద్యోగం ఇచ్చిర్రు, చదువుకొని ఉద్యోగం తెచ్చుకున్నారు వాళ్ళు. ఆ రోజు ఇయ్యాల నువ్వు పోలీసులు నా అధికారం ఉన్నదానే కౌశిక్ రెడ్డి నీకు? ఈరోజు నువ్వు పోలీసులు విమర్శించే హక్కు ఉన్నదానే నీకు? ఇవాళ పోలీసులు ఏమైనా రెడ్ డైరీలో రాస్తా అంటావానే? ఇతన్ని బ్లాక్ డైరీలో రాసి పెట్టుర్రి. ఇతను ఎమ్మెల్యే పదవి పోయినాక లా కూడా తీసి ఏనాక శవరసల లా కూడా తీసి కొట్టాలి. ఎమ్మెల్యే పదవి అనుకుంటున్నావు బిడ్డ? నీ పదవి అనంగా ప్రజలు తలుచుకుంటే వెంట్రుకతో మీకెత్తారు ప్రజలు. నువ్వు పోలీసులను ఆ రోజు వాడుకున్నావు, వాడుకోడు. ఉమ్మడి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రంలో ఎవడు వాడుకోలే, ఏ ఎమ్మెల్యే వాడుకోలే. నువ్వు వాడుకున్నావు, హత్య కేసులు పెట్టినావు. ఇదే రమేష్ని ఏ విధంగా బాలరాజుని హత్య చేసినోడు, మర్డర్ చేసినోడు, తల్లిని చంపినోడని అనేకమైన మర్డర్ ఉన్నాయని ఈటల రాజేందర్లు వీణ దాడి చేసే ప్రయత్నం చేపించిన ఊరోళ్ళతోని నువ్వు దాడి చేసే ప్రయత్నం చేయించినావు. ఆ రోజు మాట్లాడినావు, సిగ్గులేదు. ఇవాళ రమేష్ని దగ్గర పెట్టుకొని మాట్లాడుతున్నావు. రమేష్ ఆ రోజు ఏం రమేష్ని ఏమన్నాడు? రమేష్ అనేటోడు ఏడ చెట్టు కట్టుకుంటే ఆ చెట్టు కింద నీడకుండేటోడు, ఒక పాము లాంటోడు, పాము లాంటోడు బుస్ కొడతాడు. బిడ్డ నువ్వు చదువుకుంటావు, నిన్నే బుస్ కొడతాడు. నువ్వు చూసుకో నీ పదవి పోయినాక. రమేష్ అంటే ఏమనుకుంటున్నావు? రమేష్ వలంగా ఈటల రాజేందర్ ఎన్ని మాటలు అనిపించినావు? ఈటల రాజేందర్ ప్రజలతోని లక్ష్మక్క నరసింహపరపుల్లి దాడి చేయించే ప్రయత్నం చేయించినావు. ఒక గుండాన్ని పెట్టుకోడు, ఒక రౌడీని పెట్టుకోడు. ఇవాళ నీకు నీ ఇవాళ నీ ఒక్కసారి నీ అదొకసారి చూసుకొని ఒకసారి రిపీట్ చూసుకో. తల్లిని చంపినాడు నువ్వే అన్నావు. తల్లిని చంపినాడు, మర్డర్ చేసినోడు, పోలీసు వాళ్ళని హత్య చేయించినోడు ఆ రోజు నువ్వే చెప్పినావు ప్రజలకు. నువ్వు ఈ లొంటోనివి ఈరోజు రమేష్ని అడ్డం పెట్టుకొని, ఒక పాము లాంటి అడ్డం పెట్టుకొని నువ్వు బుస్ కొట్టుకుంటా ఇలా నువ్వు పోలీసుల గురించి మాట్లాడుతున్నావా? నువ్వు పోలీసుల గురించి మాట్లాడుతున్నావా?
నువ్వు పోలీసు వాళ్ళు నీకు కేసులు నీ మీద పెడతారు, పోలీసు వాళ్ళు గవర్నమెంట్ కేసు అంట. ఆయన ఏం మాట్లాడుతుండే? ప్రణయ్ గారు ఏం మాట్లాడుతుర్రు? లంకల పుట్టినోళ్ళంతా రాక్షసులే. ఆడు వీడు పీట చెక్కలతో కొడతాడు, వాడు తమలపాకుతో కొడతాడు. తెల్లారు లేస్తే అన్న కౌశిక్ అన్న ఆడు ఫోన్ మాట్లాడతాడు, ప్రణయ్ చెప్పు అని వీడు అంటాడు. వాడు వీడు ఒక్కడే, ఇద్దరు ఒక్కటే. మన బీసీల ఎర్రి పప్పలం, మన బీసీలము ఎడ్డోళ్ళం. ఒక బీసీని ఓ రౌడీ షీటును అడ్డం పెట్టుకొని బీసీలను కూసుకోలుపుతాడు. రేపు మనము మన బీసీలు మన బహుజనులు మనము ఆగమైపోతాం, మనం ఆగమైపోతాం. వాడు ఓటేళ్ళని టార్గెట్ పెడతా అంటాడు. ఆ రోజు మా తిరుపతి రెడ్డి కూడా సోయి ఉండాలి, రఘుపాల్ రెడ్డి కూడా సోయి ఉండాలి. దొర ఎవరు? ఉదానంద రెడ్డి దొర దగ్గర సమ్మక్క జాతర న్యాయబద్ధంగా వాళ్ళ అయ్య వాళ్ళ తాత పెట్టింది, వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ నాన్న వాళ్ళ కుటుంబం వాళ్ళ వాళ్ళ రక్తంతో వాళ్ళ వాళ్ళ శ్రమ ఊరికి ఒక దేవుడు ఉండాలని తెచ్చిన వాళ్ళని పెట్టుకొని నువ్వు ఆ దేవుడు పుట్టినప్పుడు నువ్వు పుట్టనే పుట్టలే, మీ అయ్య ఊరికే రాలే. అప్పుడు నువ్వు వచ్చి నా మా దేవుడు మాది, నేను ఊళ్ళో నేను మొనెత్తానని మాట్లాడి ఆడ అడ్డం తిరిగితే అదే రఘుపాల్ రెడ్డి అదే తిరుపతి రెడ్డి కూర్చున్నందుకు వాళ్ళని జైలుకు పంపినావు నువ్వు, వాళ్ళ మీద కేసులు పెట్టినావు. వాళ్ళేం తక్కువలు కాదు. రఘుపాల్ రెడ్డి తిరుపతి రెడ్డి ఎమ్మెల్యే గెలవంగానే దొరవారు దండం పెడతాను దండమను అంగంగి దండాలు పెట్టిన వాళ్ళు. మధ్యలో బీసీలని ఎస్సీలని బహుజనులని ఆగం చెప్తారు. రెడ్లు అంతా ఒకటే, రెడ్లు అంతా ఒకటే, లంకల పుట్టిన అన్ని రాక్షసులే. పోలీసులను తిడతావు, ఎవరి దగ్గరుంటే వాళ్ళని అంటావు. కౌశిక్ రెడ్డి నువ్వు ఎక్కడ ఏడ అభివృద్ధి చేసినవయా? విప్పుకుండి ఉల్వపూర్ మొదలు పెడితే నీ జంగంపల్లి మావిడాలపల్లి అక్కడి వరకు ఈ వరకు రోడేయాలని ముఖానికి రూపాయి తెచ్చిన రోడేయలే. ఇప్పటి వెనక ప్రజలు దుమ్ములలో బతుకుతుర్రు, ధూళిలో బతుకుతుర్రు. ప్రజలారా, మంచోన్ని ప్రభాకరు క్యాన్సర్ వచ్చిన బిడ్డ, ఒక లఫోటుగాడు, మా కులపోడే ఒక లఫోటుగాడు, వాడు పైసలు తిని గేమ్ ఆట ఆడి మా గెల్లోళ్ళు ఇళ్ళలో స్విచ్ పెట్టినోడు. మాకు మాకు స్విచ్ పెట్టి అవతల దగ్గర కలిసి మా వాళ్ళకి అన్యాయం చేస్తే ఆయన పాపం పెద్ద మనిషి అని ఏం లొల్లెత్తుందని మా ఐలయ్య మా దాసర ప్రభాకర్ దళిత బిడ్డ ఆడ నిలుసున్నందుకు ఆయన జైలు పంపిన క్యాన్సర్ వచ్చిన బిడ్డ బుక్కడు బువ్వ పోతలేదు ఆ బిడ్డకు. అయిలేయా అటు బావలు అని ఏం లేను ఆయన కట్టిన చూస్తా అంటే ఆయన లేనే లేడు, అసలు ఆయన కేసులు అక్కడ లేనే లేడు. అతని మీద కేసు పెట్టించి వాళ్ళని జైలు పాలు చేసిన కౌశిక్ రెడ్డి, నువ్వు ఇయ్యాల నేను పతివిత్తాన్ని మాట్లాడుతున్నావా కౌశిక్ రెడ్డి? నువ్వు ఏనాక ప్రజలు కానీ నరసీపురం ప్రజలు కానీ మీరందరూ జాగ్రత్తగా ఉండకపోతే కౌశిక్ రెడ్డి మాటలు కాక మీరు విని మీ కౌశిక్ రెడ్డిని గెలిపిస్తే మీ ఊరికి మనం ఏమంటారు, మన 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 కొయ్య మనమే మన కంట కూర్చుకున్నట్టు అవుతుంది. కౌశిక్ రెడ్డిని గెలిపించిన కంచెలు మన అభివృద్ధి వీణవంక ఎట్లున్నదో, అంతకుముందు ఎంత అభివృద్ధి అయిందో, ఈరోజు కౌశిక్ రెడ్డి 2.5 సంవత్సరాలు అయింది ఏం చేసిండో ఒక్కసారి మీరు ఏనంక ప్రజలందరికీ దయచేసి ప్రజలకు అందరికీ వీణవంక మండల ప్రజలందరికీ మీరు కర్రు కాల్చి కౌశిక్ రెడ్డికి నాలుక విన సురుకు పెడితే కౌశిక్ రెడ్డి మన ఊరు మకన కాదు, లేకపోతే మళ్ళా మళ్ళా ఈ కౌశిక్ రెడ్డి లాంటి వాడు ఊరు విన దొర అహంకారంతో చేస్తే మళ్ళా అన్నలు గట్లనే వస్తారు, మళ్ళా అన్నలు ఊడతారు, మళ్ళా పోలీసులకు వాళ్ళకు విద్యం అవుతుంది, మళ్ళా ఊడతారు. ఏనంకూళ్ళకి వెళ్ళి వీణవంక మండలంలోకి వెళ్ళి మళ్ళా తయారవుతారు. వాళ్ళేం భూములకి వెళ్ళి రాలే అన్నలు. గిసొంటి వాళ్ళు ఉంటేనే, ఇసొంటి దొరలు ఉంటేనే, ఇసొంటి రాక్షసులు ఉంటేనే అన్నలు ఊడతారు. అన్నలు ఏమన్నా ఉట్టిగా పుట్టిరానే? ఇసొంటి అహంకారం, ఇసొంటి ఆంబోతు, ఈ ఆంబోతుకు అడ్డుకోవాలంటే అసొంటి వాళ్ళు మళ్ళా ఊడతారు. దయచేసి పోలీసు వాళ్ళు కూడా మీకు దయచేసి ఎస్పీ గారు కానీ డిఎస్పీ గారు కానీ మీకు కూడా మిమ్మల్ని ఎట్లా మాట్లాడుతుండో ఒకసారి దయచేసి మీరు కూడా చర్య తీసుకోవాలి, కౌశిక్ రెడ్డిని కట్టడి చేయాలని మీకు దండం పెట్టి చెప్తున్నా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, ఎస్ఐ గారికి, అందరికీ జై తెలంగాణ.